ఒక పిసినారి వ్యక్తి తన పిసినారితనంతో చాలా డబ్బు పోగు చేశాడు ఆ డబ్బుని ఎప్పుడు కూడా సమాజం కోసం కానీ తన కుటుంబం కోసం కానీ అట్లీస్ట్ తన కోసం కూడా ఖర్చు పెట్టుకోలేదు అతనికి ఒకే ఒక లక్ష్యం ఉండేది బోలెడంత డబ్బు జమ చేసుకోవడం ఆ వ్యక్తి ముసలోడైన తర్వాత ఈ డబ్బులు నేనేం చేసుకోవాలి అని రియలైజ్ అవ్వడం స్టార్ట్ చేశాడు ఇంత డబ్బు ఎవరి కోసం ఖర్చు పెట్టాలి ఎక్కడ ఖర్చు పెట్టాలి అని ఆలోచించి ఆలోచించి బెంగతో మంచాన పడ్డాడు అతని చివరి రోజు రానే వచ్చింది అతన్ని పైకి తీసుకెళ్లడానికి ఎముడు వచ్చేసరికి ఈ పిసినారి ప్లీజ్ నాకు కొంచెం టైం ఇవ్వండి అని అడుక్కున్నాడు యముడు దానికి ఒప్పుకోలేదు ఆ పిసినారి ఒక్క రోజైనా టైం ఇవ్వండి దానికి బదులుగా ఈ డబ్బంతా తీసుకోండి అన్నాడు యముడు దానికి కూడా ఒప్పుకోలేదు నీ దగ్గర జస్ట్ పది నిమిషాలు మాత్రమే ఉన్నాయి అన్నారు చేసేదేం లేక బాధతో ఆ పిసినారి ఒక పెన్ను పేపర్ తీసుకుని ఇలా రాయడం స్టార్ట్ చేశాడు నా జీవితం మొత్తం డబ్బు సంపాదించడం కోసం మాత్రమే జీవించాను కానీ ఈ డబ్బంతా ఇచ్చినా ఒక్కరోజు జీవితాన్ని కూడా కొనుక్కోలేకపోయాను నేను చేసిన తప్పు మీరెవ్వరూ చేయకండి డబ్బు సంపాదించడంలో పడి జీవితాన్ని జీవించడం మర్చిపోకండి మనకు లభించిన ఈ జీవితం చాలా విలువైనది దొరికిన ఒక్కొక్క క్షణాన్ని కంప్లీట్ గా జీవించండి అని రాసుకొచ్చాడు ఇది కేవలం స్టోరీ మాత్రమే కాదు చాలా మంది నిజ జీవితాల్లో జరిగేది డబ్బు సంపాదించండి వద్దనట్లేదు కానీ సంపాదించిన దాన్ని కరెక్ట్ టైంలో ఫ్యామిలీ కోసం సమాజం కోసం అట్లీస్ట్ మీకోసమైనా ఖర్చు పెట్టుకోండి మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని కమెంట్ చేసి మీ పేజ్ లో కూడా ఈ వీడియోని రీపోస్ట్ చేసి ఒక్కరికైనా ఈ వీడియోని షేర్ చేయండి